హాయ్ ఫ్రెండ్స్, అందరూ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఉదయం టిఫిన్ చెయ్యకపోతే పొట్ట గాయపడుతుంది. రోజుకు 10 గ్లాసుల నీళ్లను తాగకపోతే కిడ్నీలు గాయపడతాయి. మీరు రాత్రి ఆలస్యంగా నిద్రించినా, ఉదయం త్వరగా నిద్ర లేవకపోయినా గాల్ బ్లాడర్ గాయపడుతుంది. చల్లని లేదా నిల్వ ఉంచిన ఆహారం తిన్నా, ద్రవాలను తాగినా చిన్న పేగులు గాయపడతాయి. వేపుడు ఆహారాలు లేదా కారం ఎక్కువగా ఉన్న ఆహారాలను తింటే పెద్ద ప్రేగు గాయపడుతుంది. పొగను పీల్చుకున్న, కాలుష్యపు గాలిని పీల్చినా మీ ఊపిరితిత్తులు గాయపడతాయి. జంక్ ఫుడ్ లేదా ఫాస్ట్ ఫుడ్ తిన్నా, మద్యం సేవించినా మీ లివర్ గాయపడుతుంది. ఉప్పు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే ఆహారాలు తింటే కిడ్నీలు, గుండె రెండూ గాయపడతాయి. తీపి పదార్థాలను తింటే క్లోమగ్రంథి గాయపడుతుంది. చీకట్లో ఫోన్లను లేదా కంప్యూటర్లను, టీవీలను చూస్తే కళ్ళు గాయపడతాయి. నెగిటివ్ ఆలోచనలు చేస్తే మీ మెదడు గాయపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.